ఆరోగ్యంగా ఉండటానికి ప్రతిరోజు పాటించదగిన ఆరోగ్యకరమైన అలవాట్లు. నీరు త్రాగాలి. ప్రతిరోజు కనీసం 8 గ్లాసులు నీరు త్రాగండి. ఇది శరీరానికి ఆవశ్యకమైన హైడ్రేషన్ను అందిస్తుంది. మంచి నిద్ర. 7 నుండి 8 గంటలు నిద్రపోవటం ఆరోగ్యానికి చాలా ముఖ్యం. నిద్రతో మీ శరీరం పునరుద్ధరణ పొందుతుంది. పోషకాహారాన్ని తీసుకోండి. రోజువారీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, గింజలు, మాంసం, పాలు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండేటట్లు చూసుకోండి. విరామ సమయంలో శారీరక వ్యాయామం. ప్రతిరోజు కనీసం 30 నిమిషాల వ్యాయామం చేయండి. ఇది శరీరాన్ని సృజనాత్మకంగా ఉంచుతుంది. ఆత్మ సంరక్షణ. ప్రతిరోజు మేధోద్ధరణి, ధ్యానం లేదా ప్రతిపాదనలతో మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. పరిమితి. భోజనంలో పరిమితి పాటించడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. రోజులో కొంత సమయం సూర్యకిరణాలకి. సూర్యకిరణాల నుండి విటమిన్ డి పొందవచ్చు. ఇది మీరు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఆరోగ్య బోధనను పఠించండి. మంచి పుస్తకాలు చదవటం లేదా ఆరోగ్యాన్ని పెంచే విషయాలను తెలుసుకోవటం మనసు బలంగా ఉంచుతుంది. సమయానికి ఆహారం తినటం. అంగడిలో ఎక్కువ భోజనం చేయకుండా సక్రమంగా సమయానికి భోజనం చేయటం మంచిది. గుడ్ హ్యాబిట్స్ పాటించండి. సానుకూలంగా ఆలోచించటం, అవసరమైన పని పూర్తి చేయండి. ఈ అలవాట్లను సాధన చేస్తే మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండగలరు.